బీసీలలో ఆత్మ గౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపాలని, న్యాయస్థానంలో బీసీల పక్షాన న్యాయం జరగాలని కోరుతూ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లోని ముప్పై మూడు జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా అంబర్పేటలోని పూలే విగ్రహం వద్ద మాజీ ఎంపీ హనుమంతరావుతో కలిసి జాజుల శ్రీనివాస్ నిరసన తెలిపారు. ఇక తెలంగాణ జనాభా ప్రకారం తమకు రావాల్సిన విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాటాను రాజ్యాంగబద్ధమైన హక్కుగా దక్కాలని వారు డిమాండ్ చేశారు. జాజుల శ్రీనివాస్ ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, ప్రస్తుత ప్రభుత్వ చర్యలను ప్రస్తావించారు. కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే దిశగా అడుగులు వేసిందని గుర్తు చేశారు.
మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గర కూర్చోవడం మా అన్యాయం జరుగుతుంది. జ్యోతిరావు పూలే గారు ఎయిటీన్త్ సెంచరీలో చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాము. ఆ బీసీ పిల్లలు, ఎస్సీ పిల్లలు అందరూ చదువుకొని పైకి వచ్చి ఈ రోజు ఇక్కడ కూర్చోవడానికి కారణం ఏంటంటే కొందరు వ్యక్తులు రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ సందేశాన్ని నలభై రెండు పర్సెంట్ జితనా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్న తర్వాత లోకల్ బాడీలో నలభై రెండు పర్సెంట్ ఇస్తామని ఏది మన కామారెడ్డిలో చెప్పడం జరిగింది. అప్పుడు కర్ణాటక సీఎం కూడా వచ్చాడు సిద్ధరామయ్య గారు. ఆ నలభై రెండును అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్నారు. పొన్నం ప్రభాకర్, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ అందరూ మేము చొరవ తీసుకొని ఇది తప్పనిసరిగా అమలు చేయాలన్నాం. ఆ అమలు చేయడం జరిగింది. అది కూడా ఒక్కరోజు కాలే, నూట యాభై కోట్లు శాంక్షన్ చేసినాం. ఇంటింటికి తిరిగి తిరిగినాం. అందరు లెక్క తీసిన తర్వాత నలభై రెండు పర్సెంట్ అని చెప్పినాక ఇవాళ కొందరు దీన్ని ఆపడానికి ప్రయత్నం చేయడానికి కోర్టులో కేసు వేశారు, ఈ రిజర్వేషన్ మీరు ఒప్పుకోవద్దని.
రిజర్వేషన్ల చట్టాన్ని మీద ఆమోదం తెలపండి, అప్పుడు బీసీలు మిమ్మల్ని గుండెలు పెట్టుకుంటారు, మిమ్మల్ని రాష్ట్ర గవర్నర్ గా గౌరవిస్తాం. కానీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ మాటలని గవర్నర్ కూడా రాజ్భవన్ కూడా రాజకీయాలు చేసి బీసీల నోటికాడ ముద్ద గుంజుకుంటే మా తినే కంచంలో మన్ను వస్తే మాత్రం ఆత్మగౌరవ పోరాటాలకి చేసి ఇవాళ గవర్నరు బీసీ బిల్లు ఆమోదిస్తావా రాజీనామా చేస్తావని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఇవాళ బీసీలది పెద్ద సబ్జెక్టు, దయచేసి మీడియాకి ఎక్కువ అనిపించచ్చు, కానీ ఎవరైతే ఈ రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో వీళ్ళ వెనుక గూడు పుటానుంది. ఈ రిజర్వేషన్ వ్యతిరేక వెనుక కొంతమంది డబ్బు సంచులు పంపించి.
తెలంగాణ గడ్డరా బీసీల రిజర్వేషన్ వ్యతిరేకులారా.